రాజ్యం కోసం కాదు, తండ్రి సంతోషం కోసం. ఒక యువరాజు జీవితాంతం బ్రహ్మచర్య ప్రతిజ్ఞ చేశాడు. ఆ ప్రతిజ్ఞ ఎంత భయంకరమైనదంటే దేవతలే అతన్ని భీష్మ అని పేరు పెట్టారు. అసలు ఆయన ఎవరు? ఈ కథ ఎలా మొదలైంది? హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం భీష్ముడి మహాప్రతిజ్ఞ గురించి తెలుసుకుందాం. హస్తినాపురానికి శంతనుడు రాజు. ఒకనాడు గంగా నది తీరంలో గంగాదేవిని చూసి ప్రేమలో పడ్డాడు. ఆమె ఒక షరతు పెట్టింది. ఏం జరిగినా మీరు నన్ను ఏ ప్రశ్న అడగకూడదు అని చెప్పింది. శంతనుడు దానికి ఒప్పుకొని వివాహం చేసుకున్నాడు. వారికి పిల్లలు పుట్టారు. అయితే గంగాదేవి పుట్టిన ప్రతి బిడ్డను వరుసగా నదిలో వదిలింది. శంతనుడు మాట ఇచ్చాడు కాబట్టి ఏం మాట్లాడలేక మౌనంగా చూస్తూ ఉండిపోయాడు. ఎనిమిదో బిడ్డను నదిలో వదలబోతుంటే శంతనుడు ఇక తట్టుకోలేక ఆపండి అని కేక వేశాడు. అప్పుడు గంగాదేవి తన నిజం చెప్పింది. ఈ పిల్లలందరూ వసువుల శాపం వల్ల పుట్టారు. ఈ చివరి శిశువు మాత్రమే భూమి మీద ఉండాలి. ఇతనే దేవవ్రతుడు. గంగాదేవి ఆ బిడ్డను తనతో తీసుకువెళ్లి గురువుల వద్ద ధర్మం, యుద్ధ విద్యలు, శాసన విద్య, ధనుర్విద్య వంటివి నేర్పించి యవ్వనం వచ్చిన తర్వాత తిరిగి తండ్రి దగ్గరకు తీసుకువచ్చింది. కొన్ని సంవత్సరాల తర్వాత శంతనుడు యమునా నది తీరంలో ఒక మత్స్యకారుడి కుమార్తెను చూశాడు. ఆమె పేరు సత్యవతి. ఆమె తండ్రి ఒక షరతు పెట్టాడు. నా కూతురికి పుట్టిన పిల్లలు మాత్రమే సింహాసనం ఎక్కాలి. అప్పటికే యువరాజుగా దేవవ్రతుడు ఉన్నాడు. ఆ మాట ఇవ్వలేక శంతనుడు బాధతో వెనుదిరిగాడు. తండ్రి దుఃఖానికి కారణం తెలుసుకున్న దేవవ్రతుడు వెంటనే మత్స్యకారుడి గ్రామానికి వెళ్ళాడు. మీ షరతు నాకు తెలుసు. రాజ్య సింహాసనంపై నాకు ఆసక్తి లేదు. భవిష్యత్తులో సత్యవతి కుమారులే రాజులు అవుతారు అని చెప్పాడు. అప్పుడు మత్స్యకారుడు మరో సందేహం వ్యక్తం చేశాడు. నీకు పిల్లలు పుడితే? దీనికి సమాధానంగా దేవవ్రతుడు ఆకాశాన్ని సాక్షిగా చేసుకొని ఒక భయంకరమైన ప్రతిజ్ఞ చేశాడు. నేను జీవితాంతం బ్రహ్మచారిగా ఉంటాను. ఎప్పటికీ వివాహం చేసుకోను. నాకు సంతానం ఉండదు. ఆ మాట వినగానే లోకం నిశ్శబ్దమైంది. దేవతలు ఆకాశం నుంచి పుష్పాలను వర్షించి భీష్మ అని గట్టిగా పిలిచారు. భీష్మ అంటే భయంకరమైన ప్రతిజ్ఞ చేసినవాడు అని అర్థం. శంతనుడు సంతోషంతో కన్నీళ్లు పెట్టుకుని కుమారుణ్ణి కౌగిలించుకొని ఒక వరం ఇచ్చాడు. నీవు ఎప్పుడు చనిపోవాలనుకుంటే అప్పుడు నీకు మరణం వస్తుంది. ఇచ్ఛామరణం. సత్యవతి శంతనుడిని వివాహం చేసుకుంది. భీష్ముడు తన ప్రతిజ్ఞను నిలబెట్టుకుని కురువంశానికి దండనాయకుడిగా, ధర్మ సంరక్షకుడిగా నిలిచాడు. సింహాసనంపై ఎప్పుడూ కూర్చోకుండానే రాజ్యాన్ని తన చేతులతో నడిపించాడు. దేవవ్రతుడు అప్పటి నుంచి భీష్ముడిగా పేరు పొందాడు. తాను ఇచ్చిన మాటకు కట్టుబడిన ఒక గొప్ప వీరుడు. మీకు ఈ కథ నచ్చితే Like చేయండి, Share చేయండి, Subscribe కూడా చేసుకోండి. Bell ఐకాన్ కూడా నొక్కండి.